ఒకటి చర్చ నడుస్తున్నాడు, ఇది అడగొద్దు అడగొద్దు నాకు తెలియదు, అడుగుతున్నా ఓపెన్గా. మన వరంగల్ సభలో, మీ వరంగల్ సభ తర్వాత ఒక మీ మీద ఒక పోస్ట్ అంటే సోషల్ మీడియాలో వైరల్ అయింది.
ఎస్,
ఏది? సాయి చంద్ లేని లోటు ఒక గాయకుడిగా సందీపే తీరుస్తాడని చెప్పి ఒక వివాదాస్పదం సోషల్ మీడియాలో.
అవును.
దీనికి కారణం ఏంటి? ఒక ఆడపిల్ల పాపం మధుప్రియను కూడా టార్గెట్ చేస్తూ నీ అనుచరులు, నీకు దగ్గర వారు ఆమెకు వ్యతిరేకంగా పోస్టులు పెట్టిన ఒక మీ మీద ఒక ఆరోపణ ఉంది. దీన్ని మేము వివరణ ఇవ్వాల్సిందే.
అయితే పోస్టులు పెట్టిన వాళ్ళు ఎవరు కూడా నా వాళ్ళు కాదు. బీఆర్ఎస్ పార్టీ అంటే నా వాళ్ళంటే నా వాళ్ళే, పార్టీకి సంబంధించినటువంటి బీఆర్ఎస్ పార్టీ కట్టర్ కార్యకర్తలు వాళ్ళంతా. పైనుంచి ఉన్నటువంటి రామన్న పలానా పోస్ట్ మీరు పెట్టొద్దన్నా కూడా వాళ్ళు అవతలి వాళ్ళు పార్టీని ఎక్కడైతే డ్యామేజ్ చేస్తారో వాళ్ళ విషయంలో ఎక్కడైనా తగ్గకుండా పెడతారు. సోషల్ మీడియా అంటే గ్రామీణ స్థాయిలో ఉండేవాళ్ళు ఎక్కడో వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూ ఫోన్లో ప్రతిదీ అబ్జర్వ్ చేస్తారు. అంటే ఎవరు ఎటువైపు తిరుగుతున్నారు, ఎవరు ఎటు పోతున్నారు, ఎవరు ఏం చేస్తున్నారు, వీళ్ళు మన పార్టీనా కాదా, నిజంగా మన పార్టీ అయితే మనకి ఎంత లాయల్గా ఉండి పనిచేస్తున్నారు, పార్టీ అధికారం నుంచి పోగానే ఎటెటు తిరిగిర్రు, ఇవన్నీ చూస్తున్నారు ప్రజలు. మనంతలో మనం ఎక్కడ పెట్టేయలేం, ఇవాళ పెట్టియచ్చు, రేపు సందర్భం వచ్చినప్పుడు ఖచ్చితంగా మళ్ళీ వాళ్ళే అంటారు, పలానా నువ్వు పలానా మీద పోస్ట్ పెట్టమన్నావు కదా, ఇప్పుడు నీ పరిస్థితి ఏం చెప్పని అడుగుతారు. కాబట్టి మనం ఎవరిని పెట్టమనలేదు. ఆ రోజు సభలో వాళ్ళకు అర్థమైనది, వాళ్ళకు కొంత సభ జరుగుతున్న విధానం కావచ్చు, నేను పాడుతున్న సందర్భంలో కొన్ని కొన్ని చిన్న చిన్న డిస్టర్బెన్స్లు కావచ్చు, ఎవరంతా వాళ్ళు పెట్టారు, ఒక్కరు కాదు వేలాది మంది పెట్టారు. నాకు నీలాంటి వాళ్ళు చెప్తేనే తెలిసింది మళ్ళీ అది కూడా. ఆ విషయంలో మధుప్రియ ఏదో ఒక చిన్న పోస్టుకు కొంత ఏదో సింబల్ ఇచ్చిందంట, దానికి ఎవరంతలో వాళ్ళు పెట్టారు. నేను మళ్ళీ ఏమంటే వాళ్ళకి కాల్ చేసి అట్లా కాదు సరే, ఆమె వేరే వాళ్ళ దగ్గర ఉన్నది ఫోను, తను అనుకోకుండా వేరే వాళ్ళు సో ప్రెస్ చేస్తూ వచ్చింది, మీరు ఇమీడియట్గా దాన్ని ఆ విషయంలో వెనక్కి తగ్గాల్సిందే. మధుప్రియ మన చెల్లె, మన ఆడబిడ్డ, తను ఎదుగుతున్నటువంటి సినిమా ఇండస్ట్రీలో కావచ్చు, ఒక తెలంగాణ నుండి ఎదుగుతున్న ఒక గొప్ప గాయకురాలు సినిమా ఇండస్ట్రీలో. ఒక సినిమాలో పాట పాడాలంటేనే నానా తంటాలు పడాలి, కృష్ణనగర్ ఏరియాలో వచ్చి రూములు తీసుకోవాలి, స్టూడియోలో పంటి తిరగాలి. అటువంటిది మధుప్రియకు తను చిన్నప్పటి నుంచి మంచి నేపథ్యం ఉన్నటువంటి గాయకురాలు, అవకాశం వచ్చింది. కాబట్టి అలాంటి ఆడపిల్లని మీరు సోషల్ మీడియాలో నెగిటివ్ పెట్టొద్దు, ఇంతటితో నీ చర్చను వదిలేయండి అని నాకు అవకాశం ఉన్నంత వరకు ఆ చర్చను ఆఫ్ చేసే ప్రయత్నం చేసిన.
ఇంకొకటి సందీప్ గారు, మీరు అసలు సాయి చంద్ర గారు ప్లేస్ మీరు భర్తీ మీ వల్ల అవుతుందని మీరు భావిస్తున్నారు? అసలు నేను చేయగలుగుతాను, నెక్స్ట్ వారసుని నేనే అని మీరు ప్రకటించుకుంటున్నారా అనుకుంటున్నారా?
<laughs> ఒక్కటి మాత్రం నిజమన్నా, ఒకరి స్థానాన్ని ఒకరు భర్తీ చేయలేరు ఎప్పుడు కూడా. ఎవరి స్థానం వాళ్ళకే ఉంటుంది, ఎవరి వాయిస్ వాళ్ళకే, ఎవరి జోనల్ వాళ్ళకే ఉంటుంది. సాయి చందన్న ప్లేస్ని నేను భర్తీ చేయగలను అని నేను ఎప్పుడు చెప్పలేదు, చెప్పను, చెప్పబోను కూడా. తను ఒక శకం, తను ఒక ట్రెండ్ సెట్టర్. కాకపోతే ఆయన ఎట్లయితే
మరి దీని మీద ఎందుకు చర్చ నడుస్తుంది? కేవలం సందీపే భర్తీ చేస్తాడని చెప్పి
అది వాళ్ళ అభిప్రాయం, ఇప్పుడు
ఎందుకు చర్చ నడుస్తుంది, ఎందుకు వివాదాస్పదం అవుతుంది? వచ్చినప్పుడల్లా వివాదాస్పదం అవుతుంది, కళాకారుల మధ్య ఒక అగాధం ఏర్పడుతుంది.
అంటే వేదిక చూస్తున్న టైంలో అంటే సాయి చంద్ అన్న ఫ్లేవర్ ఎవరైతే మూవ్ చేయగలుగుతున్నారో అంటే ఆయనకు అలవాటు పడ్డది. పార్టీ క్యాడర్ కావచ్చు, బీఆర్ఎస్ పార్టీ వచ్చేటువంటి ప్రజలు కావచ్చు, ఆయన వే ఆఫ్ స్టైల్కి అలవాటు పడ్డది. అప్పుడు కూడా నేను ఇట్లనే వాడినా. నేను అప్పుడు గోష్ గొంగడు వేసుకొని ఇప్పుడు కొత్తగా పాయింట్ వేసుకొని ఇట్లేం లేను. మొదటి నుంచి నేను గోష్ గొంగడు ఏం కట్టలేదు, ఇట్లనే ఉన్నా, గిదే స్టైల్. కాకపోతే వాళ్ళకి అనిపిస్తున్నది నా హైటు, నా పర్సనాలిటీ, ఆ వేదిక మీద అరే అన్న కొద్ది అన్నలాగానే అనిపిస్తున్నాడు, పాడుతున్నాడు, అట్లే పాడుతున్నాడు. కొంత పొలిటికల్ సబ్జెక్ట్ ఇంకొకటి 2-3 ఉంటాయి బాబు. వేదిక నడిపిస్తున్నప్పుడు పాటల వరకే పరిమితం అయితే పబ్లిక్ మనకు ఫస్ట్ కనెక్ట్ ఉండదు.
ఓకే.
కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి విధానాలని మనం చెప్పాలి. సేమ్ టైం బీఆర్ఎస్ పార్టీ గవర్నమెంట్లో ఉన్నప్పుడు ప్రజలకి ఏం మంచి చేసింది అనేది కూడా మన వాయిస్ రూపంలో మనం చెప్పగలిగినప్పుడే, మన వాయిస్ని వింటూ పాట పాడితే జనం రిసీవ్ చేసుకుంటారు. మనం ఓన్లీ పాటనే పాడి కూర్చుంటామని అంటే అది కాదు. సాయి చందన చేసింది గొప్ప ప్రయత్నం అదే. రాజకీయాలు చెప్తూ, రాజకీయాలు మాట్లాడుతూ రాజకీయ వేదికను ఒక రంజింపజేసిండు తను.